Healing Vastu తెలుగుకి మరియు వాస్తు వాస్తవాలకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రేణి కుమార్ని. మనం తెలంగాణలోని షాద్ నగర్ వద్ద కట్టినటువంటి దిక్కులకు సరిపెట్టి ఆయాది గణనంతో ఒక 2BHK farm house కట్టిన దానికి ఉత్తర సింహద్వారంగా పెట్టి ఉన్నటువంటి ఇంటి యొక్క ఇంటీరియర్స్ మనం చూపెడుతున్నాం మిత్రులారా. ఇది ఇంటి యొక్క ఎంట్రీ, ఇది ఇంటి యొక్క బ్రహ్మస్థానము. అదేగా ఉత్తరం ఎదురుగా మనకి సూత్రాలయం పాస్ అవడానికి కావాల్సిన విధంగా దక్షిణం ఇస్తూ చక్కని 2 బెడ్రూమ్స్కి సంబంధించి చేస్తూ ఒక తూర్పున ఎక్స్టెన్షన్ తీసుకొని ఆ ఎక్స్టెన్షన్లోనే చక్కని ఒక ప్యాంట్రీ లాంటిది మనం చేయడం అనేది జరిగింది మిత్రులారా. చూడండి, ఇక్కడ టాయిలెట్స్ అనేది ఒకటి అటాచ్డ్ గాను ఒకటి కామన్ గాను పెట్టడం అనేది జరిగింది. కానీ ఒక వాస్తు పురుష మండలి అంతర్భాగం లోపల ఎక్కడ ఈ యొక్క టాయిలెట్స్ పెట్టమన్నారో అక్కడే పెడుతూ ఈ రకమైనగా సి the beauty. ఇది నైరుతి బెడ్రూమ్ అన్నమాట. దానికి అటాచ్డ్గా ఒక టాయిలెట్. ఓకే, అదే రకంగా ఒక చక్కని వాయువ్యం బెడ్రూమ్లో సింపుల్గా చిన్నదైనా సరే ఎంత చక్కగా సింపుల్గా, అంటే మనము మన యొక్క దైనందిక లైఫ్లో 4-5 రోజులు మన యొక్క యాక్టివిటీస్తో ఉంటూ ఫ్యామిలీతో ఒక రోజు 2 రోజులు ఇలాగా వచ్చి స్పెండ్ చేయడానికి ఒక 25-30 లక్షల్లో మనకు కానీ వ్యవసాయ క్షేత్రం ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ రకంగా కోరుకునే వాళ్ళకి మేము డిజైన్ ఇవ్వడమే కాదు, ఎగ్జిక్యూట్ కూడా మేము చేస్తామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.